అండి, పచ్చడి అయితే కలుపుకున్నాను. ఆల్రెడీ తినేసాను, టేస్ట్ చేశాను, చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడు చేయకపోతే కనుక. Thank you so much. Bye. Please subscribe my channel. Okay అండి, ఈరోజు అయితే వంకాయ పచ్చడి చేస్తున్నాను నేను లంచ్లోకి. ఆల్రెడీ స్టవ్ ఆన్ చేశాను, ప్యాన్ పెట్టేశాను. తెల్ల వంకాయలు తీసుకున్నాను దీనికోసం. మామూలుగా పచ్చడి వంకాయ బ్లాక్ కలర్ది ఉంటుంది, అది తీసుకొద్దామంటే ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. నేను ఆల్రెడీ వంకాయలు మిర్చి కట్ చేసి పెట్టాను కడిగి. ఇప్పుడైతే మిరపకాయలు వేద్దాం. ఆయిల్ ఎక్కువ హీట్గా ఉంది, ఎక్కువ హీట్ అయిపోయింది. ఓకే అండి, మిర్చి అయితే ఫ్రై అయిపోయాయి. వంకాయ కూడా కట్ చేసి పెట్టాను కాబట్టి ఇప్పుడు అవి కూడా ఇదే ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లో చేస్తున్నాను, కావాలంటే రోట్లో అయినా చేసుకోవచ్చు మనము. ఏంటిది ఇవే ఫోన్ పెట్టేసాను నేను రింగ్ లైట్కి. బాయ్. ఇవి కొంచెం కారం ఎక్కువగా ఉన్నాయి, స్పైసీగా, అందుకే నేను కొన్నే తీసుకున్నాను మిర్చి. దీంట్లో చింతపండు కూడా వేస్తాం కాబట్టి ఇంకా అంత స్పైసీగా అయితే ఏమి ఉండదు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వంకాయలన్నీ కూడా ఇదే ఆయిల్లో వేసేసుకుందాం. అలాగే దీంట్లో కొంచెం చింతపండు, ఈ వాటర్ మనం మిక్స్ చేసుకోవడానికి కొంచెం గట్టిగా ఉంటే చట్నీ వాటర్ యూజ్ చేసుకోవచ్చు, చింతపండు నానబెట్టింది. అలాగే జీలకర్ర, కొంచెం సాల్ట్, చట్నీకి సరిపడా వేసేసాను ఇప్పుడే. లైట్గా పసుపు, ఒకసారి మిక్స్ చేసి సిమ్లో పెట్టేసి మూత పెట్టాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మనకి తొందరగా ఉడికిపోయి ఉంటాయి. వంకాయ మనకి చాలా తొందరగా సాఫ్ట్గా అయిపోయింది, కుక్ అవుతుంది కాబట్టి పెద్దగా టైం ఏం పట్టదు. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేద్దాం, ఉడికిన తర్వాత మళ్ళీ చూద్దాం. ఓకే అండి, ఒకసారి అయితే మూత తీసి చూద్దాం. వంకాయ ముక్కలు అయితే సాఫ్ట్గా ఉడికిపోయాయి, ఇంకా సరిపోతుంది. ఇలాగ మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు. చెప్పాను తొందరగా ఉడికితే, మనం సాల్ట్ వేసామంటే ఇంకా ఎక్కువ టైం ఏం పట్టదు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది.
ఫస్ట్ అయితే మనం మిర్చి పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే వంకాయలు సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి పచ్చడి మరీ మెత్తగా ఉంటే బాగోదు. ఇప్పుడు దీంట్లో వెల్లుల్లిపాయలు వేసుకుందాం. ఒక్కసారి గ్రైండ్ చేసిన తర్వాత మళ్ళీ వంకాయ ముక్కలు వేద్దాం. చూడండి, ఇలా పేస్ట్ అయిపోయింది వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి. ఇప్పుడు దీంట్లో మనం వంకాయ ముక్కలు వేసుకొని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి, మెత్తగా లేకుండా. ఓకే అండి, పచ్చడి అయితే మిక్సీ పట్టేసాము. కొంచెం అయితే పీసెస్ లాగా ఉంచాను, కొంచెం మిక్సీ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు తాలింపు కూడా రెడీ అవుతుంది. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం చట్నీ దీంట్లో యాడ్ చేసుకోవాలి. తాలింపు కూడా వేగిపోయింది. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లిపాయలు ఆల్రెడీ పచ్చడిలో వేసాను కాబట్టి ఇంక దీంట్లో వేయలేదు. స్టవ్ ఆపేసాను. పచ్చడి దీంట్లో వేసుకుందాం. మంచి వాసన వస్తుంది. ఇప్పుడు దీంట్లో కట్ చేసుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. రోటి పచ్చడి అయినా మిక్సీ అయినా ఏదైనా సరే ఆనియన్స్ వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒక బాక్స్లో తీసేసుకుంటా. ఇంకా టేస్ట్ ఎలా ఉందో తినేటప్పుడు చెప్తాను. అండి, చట్నీ అయిపోయింది. ఇప్పుడు మేము టేస్ట్ చేస్తున్నాం అనమాట.
శని పని
స్నానం చేసిన చలి పెట్టింది.
వంకాయ పచ్చడి. లంచ్ టైం అయింది, మా వాళ్ళు మాట్లాడుకుంటున్నారు.
మాట్లాడుకోవద్దా?
కొంచెం నెయ్యి వేస్తున్నా, ఎక్కువ వేయట్లే కొంచెం.
పచ్చ పచ్చ.
అండి, పచ్చడి అయితే కలుపుకున్నాను. ఆల్రెడీ తినేసాను, టేస్ట్ చేశాను, చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడు చేయకపోతే కనుక. Thank you so much. Bye. Please subscribe my channel.